హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మేము లాస్ట్ వస్తే పాలకొల్లు సాయిబాబా టెంపుల్కి వెళ్ళాము. అక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది, అలాగే చాలా ట్రాఫిక్గా కూడా ఉంది. హాలిడేస్ కదా, టెంపుల్ అంతా భక్తులతో నిండిపోయింది. యాక్చువల్గా మేము వెళ్ళింది లాస్ట్ వీకే, బట్ పోస్ట్ చేయడానికి కొంచెం డిలే అయింది. ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. రీసెంట్ టైమ్స్లో మేము ఈ టెంపుల్కి వెళ్ళలేదు. మేము వెళ్ళి చాలా డేస్ అయిపోతుంది. ఈ ఆలయానికి ప్రతి గురువారం 15,000 మంది భక్తులు పైగానే వస్తుంటారు. ప్రత్యేకంగా గురువారం ఈ సాయిబాబాను దర్శించుకుని సాయిపై నమ్మకం ఉంచితే మనం కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. సాయిబాబా విగ్రహాన్ని రాజస్థాన్ నుంచి తెప్పించారని అక్కడ పురోహితులు చెప్తున్నారు. ఈ ఆలయాన్ని 1993 ఫిబ్రవరి 11వ తేదీన శంకుస్థాపన చేశారంట. అలాగే 1996 ఏప్రిల్ 26వ తేదీన విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ ఆలయ నిర్మాణం పూర్తయినప్పటి నుంచే ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు అనే సాయిబాబా వారి సూక్తిని పాటిస్తూ ఇక్కడ కమిటీ వాళ్ళంతా ప్రతి గురువారం 3500 మందికి పైగానే అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ ఆలయంలోనే 2000 సంవత్సరంలో శ్రీ దత్తాత్రేయ విగ్రహ ప్రతిష్ఠ కూడా చేశారు. ఎంత ఎక్కువ మంది భక్తులు వచ్చినా ఆలయం ఖాళీగా ఉండేంత విశాలమైన ప్రదేశం ఉంది. ముందుగా భోజనానికి వెళ్ళే భక్తులందరినీ క్యూలో కూర్చోబెడతారు. అలా క్యూలో కూర్చున్నప్పుడు భక్తులు ఎవరికి బోర్ కొట్టకుండా శ్రీ షిరిడి సాయిబాబా సినిమా లాంటివి ప్రతి వారం వేస్తుంటారు. ఆ టెంపుల్ని ఆర్గనైజ్ చేసే కమిటీ వాళ్ళు కూడా చాలా శాంతియుతంగా ఉన్నారు. ఆలయంలో భక్తులందరూ దర్శనం చేసుకున్న తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి ఒక పెద్ద హాల్ని ఏర్పాటు చేశారు. ఆ హాల్లో మనం చూసుకున్నట్లయితే ఆ ఫోటో ఫ్రేమ్స్ చాలా ఉంటాయి. ఆ ఫోటో ఫ్రేమ్స్ అన్నింటినీ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే సాయిబాబా వారి మహిమ, సాయిబాబా వారి చరిత్ర మనకి క్లియర్గా అర్థమైపోతుంది. ఈ టెంపుల్లో దర్శనానికి కానీ, విశ్రాంతి తీసుకోవడానికి కానీ, భోజనానికి కానీ ఎటువంటి మనీ పే టికెట్స్ ఉండవు. మనం ఇప్పుడు చూస్తున్నది శ్రీ దత్తాత్రేయ స్వామివారి ఆలయం. ఈ ఆలయం విశ్రాంతి తీసుకునే హాల్ లోపలికి ఉంటుంది. ప్రతి గురువారం నెయ్యితో, పుష్పాలతో ప్రత్యేక అర్చనలు, హోమాలు చేస్తారు. ఆ రోజంతా కూడా ఈ హోమగుండం చాలా వేడిగా ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.